Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 27వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది నైట్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక ఇక్కడ 11 గ్రేడ్ బాక్సులు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం తక్కువగానే వచ్చింది. ఒక మండీకి ఎక్కువ వచ్చినా ఇంకొక మండీకి తక్కువ వచ్చినా మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే అంతా నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండీలో కానీ పీజీఆర్ కానీ టీవీఎస్ కానీ నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. నిన్నైతే కనుక 500 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తే పెరుగుతుంది, లేదు ఇదే అంటే ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్.